ఉద్యోగులకు కొత్త జీవో రాబోతుంది.
బటరీగా వస్తుంది అనమాట.
ఆరు వందల మంది తహసీల్దార్ల బదిలీలు ఈరోజు రేపు ఉత్తర్వులు జారీ.
బటరే కాకుండా క్రీమ్లో ఉన్నది, మిల్క్లో ఉన్నది అవన్నీ కూడా లీచ్ బటరీగా తయారవుతుంది.
రాష్ట్రంలో ఆరు వందల మంది తహసీల్దార్లను బదిలీ చేయనున్నారు.
చాలా గట్టిగా ఉంటుంది, అది మంచిగా చేసుకుంటేనే.
దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఒకటి రెండు రోజుల్లో వెలువడనున్నాయి. ఎన్నికల కమిషనర్ ఆదేశాలకు అనుగుణంగా సొంత జిల్లాలో పనిచేస్తున్న తహసీల్దార్లు మూడేళ్లు ఒకే చోట పనిచేసిన వారిని బదిలీ చేయాల్సి ఉంది.
చెప్పాను కదా, మన స్టైల్ అయితే కాదు, ఇండియన్ కుకింగ్ ఎక్కువ మనము ఎల్లో పాలు లాంటివి వాడము.
దీని ప్రకారం ఆయా జోన్ల పరిధిలోనే పక్క జిల్లాలకు వారిని బదిలీ చేయనున్నారు.
మ్యారినేషన్లో మన వాళ్ళు అయితే పెరుగు వాడతారు. పెరుగు కూడా మిడిల్ ఈస్టర్న్ స్టైల్ ఉంటుంది.
ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదనల జాబితాను కూడా భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం నుంచి ఎన్నికల కమిషన్కు పంపించింది.
యూజువల్లీ మిడిల్ ఈస్టర్న్ అంటే గల్ఫ్ స్టైల్ ఉంటుంది కదా, వాళ్ళు ఎక్కువ వాడుతుంటారు, అరబిక్ ఇట్లాంటి వాళ్ళు. అదే మనం కూడా మన కల్చర్లో కూడా యూజ్ చేయడం మొదలు పెట్టాం పెరుగు ఇట్లాంటివి.
అక్కడి నుంచి ఆమోదం లభించగానే బదిలీ ఉత్తర్వులు జారీ చేయనున్నారు.
పాలు మాత్రం అస్సలు వాడము.
జిల్లాల కేటాయింపు ప్రక్రియ శనివారానికి పూర్తయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.
కాంటినెంటల్ స్టైల్ అంటే డిషెస్ తయారు చేస్తుంటాము. వాటిలో మాత్రం వైట్ సాస్ ప్రిపరేషన్లో వాటిలో మిల్క్ యూజ్ చేస్తుంటారు, వైట్ క్రీమ్స్ అంటే థిక్ క్రీమ్స్ కానీ లేకపోతే అట్లాంటివి యూజ్ చేస్తూ ఉంటారు.
ఈ నేపథ్యంలో సో బదిలీలకు సంబంధించి ఇప్పుడే మనకి కీలక అప్డేట్ అయితే వచ్చింది. మ్యాక్సిమం సాయంత్రం కల్లా జీవో అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఉంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
బాగుంటాయి యాక్చువల్గా.